Hello, welcome to my channel Roopa channel. ఇవాళ మనము తెలివి తక్కువ సింహం టక్కరి తోడేళ్ళు అనే కథ గురించి తెలుసుకుందాము. అనగనగా ఒక పెద్ద అడవి ఉంది. అందులో ఎన్నో జంతువులు జీవిస్తున్నాయి. ఆ అడవిలోనే ఒక తోడేలు దాని భార్య పిల్లలతో కలిసి ఉంది. ఈ తోడేలు దాని కాపురం ఒక గుహలో పెట్టింది. అవి పగలంతా అడవిలో తిరిగి ఆహారము తినేవి. రాత్రి వేళలో గుహను చేరి విశ్రాంతి తీసుకునేవి. అలా రోజులు గడుస్తున్నాయి. వానాకాలం మొదలయ్యింది. ఆ సంవత్సరం వానలు విపరీతంగా కురిశాయి. ఆ వానల వలన వాగులు పొంగి వరదలు వచ్చాయి. ఆ అడవి సగం నీటితో నిండిపోయింది. అందులో తోడేలు గుహ కూడా ఉంది. దాని కుటుంబానికి ఆహారం దొరకటం కూడా కష్టమయ్యింది. వాటికి ఏమి చేయాలో అర్థం కాలేదు. అక్కడి నుండి అవి బయలుదేరి ఒక మంచి గుహ కోసం వెతకడం మొదలుపెట్టాయి. తోడేలు తన భార్యతో, మనకు చాలా చెడు రోజులు వచ్చాయి. ఆహారము లేదు సరికదా, మన పిల్లలు వానకు తడిసిపోతున్నారు. ఇప్పుడేమి చేద్దాం అని అంది. ఆడతోడేలు చాలా తెలివిగలది. అది బాగా ఆలోచించింది. అక్కడ దగ్గరలో ఒక గుహ ఉంది. దానిలో ఒక సింహం ఉంది. అది విశాలమైన గుహ. బాగా ఆలోచించగా ఈ విషయం ఆడతోడేలుకు గుర్తుకు వచ్చింది. దానిలో ఎంతకాలమైనా హాయిగా ఉండవచ్చు అనుకుంది. ఈ ఆలోచన మగ తోడేలుకు చెప్పింది. అది విని తోడేలు మండిపడింది. ఉండి ఉండి మనమంతా సింహానికి ఆహారం అవ్వాలా అంది. అందుకు ఆడతోడేలు ఒక మంచి పథకము ఆలోచించింది. ఏమి చేయాలో వివరంగా మగ తోడేలుకు చెప్పింది. ఆ పథకానికి తోడేలు సంతోషించింది. ఆ పనికి పూనుకుంది. మగ తోడేలు, ఆడతోడేలు, వాటి పిల్లలు అన్నీ కలిసి సింహం గుహ ముందుకు చేరాయి. మగ తోడేలును పిల్లలను చాటుగా ఉండమంది. అక్కడ ఒక చెట్టు చాటున అవి ఉన్నాయి. ఆడతోడేలు ఒక్కటే నెమ్మదిగా ఆ గుహ ద్వారము దగ్గరకు చేరింది. అక్కడ చప్పుడు ఏమీ వినపడలేదు. ఆడతోడేలు నెమ్మదిగా గుహలోకి తొంగి చూసింది. అక్కడ ఎవరూ కనపడలేదు. గుహ అంతా ఖాళీగా ఉంది.
నెమ్మదిగా గుహ లోపలికి వెళ్ళి అంతా కలియ తిరిగింది. ఎటువంటి అలికిడి లేదు. సింహం అప్పుడు గుహలో లేదు. బయటకు ఆహారం కోసం వెళ్ళింది. గుహ విశాలంగా చాలా బాగుంది. సింహం ఆహారం తిని రాత్రి వేళకు వస్తుందని అర్థమైంది. తోడేలు తన భర్తను, పిల్లలను లోపలికి రమ్మని సైగ చేసింది. వారంతా లోపలికి చేరారు. పగలంతా అడవిలో తిరిగి ఆహారం తిని చీకటి పడగానే సింహం గుహకు వస్తే ఏమి చేయాలో మగ తోడేలుకు చెప్పి గుహ బయటనే కాపలా ఉంచింది ఆడతోడేలు. చీకటి పడసాగింది. దూరం నుంచి సింహం రావటం చూసింది మగ తోడేలు. సింహం గుహకు దగ్గరగా రాగానే మగ తోడేలు గుహలోకి వెళ్ళింది. ఆడతోడేలు పిల్లలను గబా గబా నాలుగు దెబ్బలు కొట్టింది. అవి పెద్దగా ఏడవటం మొదలుపెట్టినాయి. మగ తోడేలు, ఆడతోడేలు కలిసి విచిత్రంగా అరవటం మొదలుపెట్టాయి. ఆ అరుపులు, కేకలు వింటుంటే సింహానికి కొంచెం భయమేసింది. ఏదో పెద్ద జంతువు నా గుహలోకి చేరిందేమో అనుకుంది. అది గుహలోకి వెళ్లకుండా బయటనే ఉంది. సింహం ద్వారం వద్ద నిలబడి ఉండటం చూచింది ఆడతోడేలు. ఇలా అరవసాగింది. పిల్లలు ఏడుస్తున్నారు. వారికి సింహం మాంసం వండి పెట్టాలట. లేకపోతే తిండి తినరట. గోల పెడుతున్నారు. ఇప్పుడు నేనేమి చేసేది? ఇప్పటికిప్పుడు సింహపు మాంసం కావాలంటే ఎలా వస్తుంది? నేను ఎక్కడి నుండి తీసుకురాను అంది. దానికి మగ తోడేలు ఇలా అంది. తొందరపడకు. ఒక సింహం ఇటు రావటం నేను చూశాను. అది బాగా బలిసి ఉంది. దాని మాంసం బాగా రుచిగా ఉంటుంది. అది ఈ వైపుకి రాగానే దానిని చంపి దాని మాంసం తీసుకువస్తాను అని చెప్పింది. ఈ మాటలు సింహం వింది. దానికి బాగా దడ పుట్టింది. లోపల ఏ జంతువులు ఉన్నాయో సింహానికి అర్థం కాలేదు. అవి తనను చంపుతాయేమో అనుకుంది. వెనకకు చూడకుండా చాలా దూరం పరుగెత్తింది. తోడేళ్ల సంసారం గుహలో చేరటం అక్కడ ఉండే ఒక నక్క చూసింది. తోడేళ్ల సంభాషణ అంతా వింది. సింహం పరుగు తీయటం చూసింది. తోడేళ్ల సాహసానికి నక్క ఆశ్చర్యపోయింది. తోడేళ్లు సింహాన్ని మోసం చేసి గుహ నుంచి తరమటం గమనించింది. తోడేళ్లకు ఎలాగైనా బుద్ధి చెప్పాలి అనుకుంది. సింహం కోసం ఆ ప్రాంతమంతా వెతికింది. అన్ని చోట్ల గాలించింది. దానికి సింహం దగ్గరలో ఎక్కడా కనపడలేదు. నక్క చాలా దూరం వెళ్ళి అంతా వెతికింది. చివరకు ఒక గుట్ట చాటున సింహం పడుకుంది. అది బాగా రొప్పుతోంది. నక్క మెల్లిగా సింహం దగ్గరకు చేరింది.
ఇలా అంది: ఓ మృగరాజా, నీవు ఈ అడవికి రాజువు. నీలాంటి వారు ఒక తోడేలుకు ఇలా భయపడడం సబబేనా? నీలాంటి నాయకులు అలా పరుగులు తీయవచ్చునా? రేపు ఈ విషయము మిగిలిన జంతువులకి తెలిసినా నీ పరువు ఉంటుందా? ఈ మాటలకి సింహం ఏ సమాధానం చెప్పలేదు. దాని భయం ఇంకా తగ్గలేదు. నక్క మాటలు సింహం అస్సలు నమ్మలేదు. నక్క మరలా ఇలా అంది: ఓ రాజా, ఆ తోడేలును నీ గుహ నుంచి వెళ్ళగొడతాను. నీవు నాతో రా అంది నక్క. సింహం తనలో తాను ఇలా అనుకుంది: ఇది అసలే నక్క, దీనిని అస్సలు నమ్మరాదు. దీనితో వెళితే ఇది నన్ను గుహ దగ్గరకు తీసుకెళ్ళి అక్కడనే వదిలిపెడుతుంది. అప్పుడు నేనేం చేయాలి? ఆ జంతువుని చూసి నక్క పారిపోతే? ఇంతలో సింహానికి ఒక ఉపాయం తట్టింది. ఓ నక్క, నేను నిన్ను నమ్మను. నేను చెప్పింది చేస్తే నీతో రావడానికి ఒప్పుకుంటాను అంది. నక్క అది ఏమిటో చెప్పమంది. నా తోకతో నీ తోకను ముడివేసుకొని ఇద్దరం వెళదాం, సరేనా అంది. దీనికి నక్క ఒప్పుకుంది. ఆ తోడేళ్ళు ఏమీ చేయలేవని నక్క ఆలోచన. సింహం, నక్క తోకలు ముడివేసుకుని గుహ వద్దకు చేరుకున్నాయి. సింహం, నక్క కలిసి రావడం ఆడతోడేలు చూసింది. నక్క ఏదో ఎత్తు వేసిందని ఆడతోడేలు ఊహించింది. తోడేలు గుహ ముందుగా వచ్చి పక్కకు నిలబడింది. ఏం నక్క, నేను రెండు సింహాలను తెమ్మంటే ఒక్కదాన్నే తెచ్చావేమి? సరే, ముందు నిన్ను చంపుతాను, తర్వాత సింహాన్ని కూడా చంపి ఆ రెండింటిని కలిపి వండుకు తింటాను అని అరిచింది. ఆ మాటలు సింహం వింది. నక్క తనని మోసం చేసిందని భావించి వెనుకకి తిరిగి వేగంగా పరుగెత్తింది. ఆ పరుగులో నక్క శరీరం చీరుకుపోయింది. తోక తెగి అది కింద పడి చనిపోయింది. ఇదంతా చెట్టుపైన ఉన్న ఒక కోతి చూచింది. నెమ్మదిగా ఆ కోతి సింహం దగ్గరకు వెళ్ళింది. నక్క చెప్పినట్లే చెప్పింది. మెల్లిగా సింహాన్ని ఒప్పించింది. సింహం కోతితో ఇలా అంది: నీవు తాడుతో నా మెడకు నీ మెడకు కట్టు, అప్పుడు వెళ్దామంది. అలాగే చేసింది. ఆ రెండు తాడుతో మెడలు కట్టుకున్నాయి. అక్కడి నుండి గుహ వైపుకు వెళ్ళాయి. ఆడతోడేలు నక్కను అరిచినట్లే, ఓసి కోతి, పొద్దుననగా సింహాన్ని తీసుకువస్తానని ఇంత రాత్రికి వస్తావా? ముందు నిన్ను చంపి తర్వాత సింహాన్ని చంపుతాను అని అంది పెద్దగా.
ఈ మాటతో సింహానికి వణుకు పుట్టింది. అది వెనుకకు తిరిగి పరుగు లంకించుకుంది. దానితో పాటు కోతి కూడా పరుగెత్తాల్సి వచ్చింది. అవి రెండు అలా పరుగెత్తి ఒక దిగుడు బావిలో పడి చనిపోయాయి. ఈ కథలో నీతి ఏంటంటే, బుద్ధి బలం ఉంటే బలహీనులు కూడా బలవంతులను జయించవచ్చును. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.